అందరికీ జై భీములు. నా పేరు గూడపాటి సత్యానందం, ఏలూరుపాడు అంబేద్కర్ యువజన సంఘ అధ్యక్షుడిని. ఈ వివరములు కోన రంజిత్ గారు ఆర్గనైజర్ అందిస్తారు.
అందరికీ జై భీమ్. నా పేరు కోన రంజిత్ కుమార్, అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు గూడపాటి సత్యానందం జేమ్స్ ఆధ్వర్యంలో మరి మేము 2 రోజుల క్రితం రఘురామ కృష్ణరాజు గారు ఏదైతే బ్యానర్ చింపేసి అంబేద్కర్ గారిని అవమానించారో దాని నిమిత్తం 2 రోజుల నుంచి మేము రాష్ట్ర రోకాలు ధర్నాలు చేస్తుండగా ఒక వ్యక్తి తన సొంత స్వలాభం కోసం మరి ఏలూరుపాడు గ్రామం నుంచి వెళ్ళి జోలపాలెంలో కొంతమంది బెదిరింపులకు స్వలాభం కోసము ఆ వ్యక్తి వెళ్ళి ఈ జువ్వలపాలెం గ్రామంలో జువ్వలపాలెం గ్రామస్తులను కొంతమంది పెట్టుకుని ఏలూరుపాడులో అంబేద్కర్ విగ్రహం దగ్గర ఎటువంటి ఇష్యూ జరగలేదు కాబట్టి ఏలూరు ఇది పూర్తిగా మేము వివరించుకుంటున్నామని వీడియోలో చెప్పడం జరిగింది. మరి ఇదే వ్యక్తి 2 రోజుల క్రితం మాతో పాటు మరి ధర్నాలో పాల్గొనడం, మాతో పాటు పాలాభిషేకంలో పాల్గొనడం అన్నీ జరిగాయి. రాష్ట్ర రోకాలో కూడా రోడ్డు మేము బ్లాక్ చేసినప్పుడు కూడా మాతో పాటు రోడ్డు మీద కూర్చోవడం జరిగింది. మరి ఈ వ్యక్తి తన యొక్క సొంత రాజకీయం కోసం, సొంత లబ్ధి కోసం మరి మా ఎవరికీ చెప్పకుండా, కమిటీ సభ్యులు ఎవరికీ చెప్పకుండా మరి జువ్వలపాలెం గ్రామస్తులను కొంతమందిని వెనక్కి పెట్టుకుని మరి వీడియో మేము పూర్తిగా ఈ యొక్క కార్యక్రమాన్ని విరమించుకుంటున్నాం, ఇదంతా అవాస్తవం అని చెప్తున్నాడు. గమనించాలి అందరూ కూడా. ఇది మా ఏలూరుపాడు యువజన సంఘం అధ్యక్షులు, సంఘ పెద్దలు, యూత్ వారు కూడా అందరం గత 3 రోజుల నుంచి మేము పోరాడుతున్నాం. రఘురామకృష్ణరాజు గారు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని మేము అందరం పోరాడుతుంటే ఆ వ్యక్తి అక్కడికి వెళ్ళి చేయడం కరెక్ట్ కాదు. అందరూ గమనించండి. అటువంటి వీడియోలు ఏ వచ్చినా కూడా మీరు దాన్ని వెంటనే రియాక్షన్ అన్నది కానీ రెస్పాండ్ కానీ అవ్వద్దండి. అలాంటి వీడియోలు ఎన్ని వచ్చినా కానీ మా గ్రామం నుంచి మేము ఏకతాటిగా ఒక మాట మీద మేము నిలబడ్డాం. రఘురామకృష్ణరాజు గారు ఎప్పుడైతే బహిరంగంగా క్షమాపణ చెప్తారో అప్పుడు దాకా కూడా ఈ పోరాటం అనేది విరమించుకోవడం జరగదు. జై భీమ్, జై జై భీమ్.
అంబేద్కర్ బ్యానర్ చించిన దోషులను వెంటనే ఎమ్మెల్యే గారిని అట్రాసిటీ కేసు ఎమ్మెల్యే గారిపై, ఎమ్మెల్యే గారు రఘురామకృష్ణరాజు గారిపై.